పాతకాలం పద్ధతిలో ఎండు నెత్తళ్ల ఇగురు కర్రీ. దీని టేస్ట్ ఎంత బాగుంటుందో తెలుసా? చాలా సింపుల్ గా చేయొచ్చు. అలానే ఇలా వండారనుకో నీచు వాసన అస్సలు రాదండి. ఎక్కువ అన్నంలోకి కొంచెం ఇగురు వేసుకున్నా చాలు, అన్నం అంతా కలుస్తుంది. అలానే ముద్దకొక ముక్క పెట్టుకొని తింటే దీని టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి. ముందుగా నెత్తళ్ళని తలా తోక తీసేసుకొని ఒక ఐదారు సార్లు వాటర్ లో బాగా నీట్ గా వాష్ చేసుకోవాలి. సీ ఫుడ్ కదా, కొంచెం ముసుకుంటుంది కాబట్టి బాగా నీట్ గా క్లీన్ చేసుకొని ప్యాన్ లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకొని ఒక రెండు ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఉల్లిపాయని బాగా మగ్గించుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కారం వేసుకోండి. ఆల్రెడీ ఒక మూడు పచ్చిమిర్చి వేసాం కాబట్టి స్పైసీకి సరిపడా కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకొని ఒక్క టీ గ్లాస్ వాటర్ పోసుకోండి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ కూర ఇలా దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి.